హలో ఫ్రెండ్స్, ఒక్క క్షణం ఆలోచించండి. రేపటి యుద్ధమంటే కేవలం ట్యాంకులు, తుపాకులు, బాంబులు కాదు. శబ్దవేగాన్ని మించే సూపర్సోనిక్ మిసైళ్లు దూసుకెళ్లే యుద్ధరంగం. ఆ రంగంలో ముందుగానే రక్షణ కవచం కట్టుకుని శత్రువుని క్షణాల్లో తిప్పికొట్టగల దేశమే నిజమైన సూపర్ పవర్ అవుతుంది. ఇదిగో, అలాంటి భవిష్యత్తు యుద్ధానికి సిద్ధంగా వస్తోంది భారతదేశం యొక్క కొత్త శక్తి, STAR missile. స్టార్ అనేది DRDO రూపొందించిన ఒక సూపర్సానిక్ టార్గెట్ మిసైల్. ఇది శత్రువు నుండి వచ్చే క్రూజ్ మిసైల్ దాడిని లైవ్గా సిమ్యులేట్ చేస్తుంది. అంటే ఇది ఒక స్పారింగ్ పార్ట్నర్ లాంటిది. అసలు యుద్ధం రాకముందే శత్రువు చేసే ప్రతి అడుగు ముందుగానే నేర్పించేది. ఇది మ్యాక్ టూ పాయింట్ ఫైవ్ కంటే ఎక్కువ స్పీడ్తో, అంటే సెకనుకు ఎనిమిది వందల యాభై మీటర్ల పైగా వేగంతో ప్రయాణిస్తుంది. ఇది సముద్రం పైభాగంలో కేవలం వంద మీటర్ల ఎత్తులోనూ లేదా పది కిలోమీటర్ల ఎత్తులోనూ ఎగరగలదు. ఇది యాభై ఐదు కిలోమీటర్ల నుండి నూట డెబ్బై ఐదు కిలోమీటర్ల వరకు ప్రయాణించి సుమారు యాభై నుండి రెండు వందల సెకండ్లలో తన టార్గెట్ పూర్తి చేస్తుంది. ఈ అసాధారణ సామర్థ్యం వల్ల Indian Navy, ఎయిర్ఫోర్స్ మరియు ఆర్మీ సమయానికి తగిన శిక్షణ పొందగలుగుతున్నాయి. అంటే ఒక మాటలో చెప్పాలంటే, STAR missile మన సైనికులకు ఒక వర్చువల్ వార్ గేమ్ లాంటిది. STAR missile వెనుక DRDO మరియు దాని అనుబంధ సంస్థలు కలిసి చేసిన కృషి ఉంది. ప్రారంభంలోనే DRDO కి రెండు ప్రధాన లక్ష్యాలు: భారత సైనికులకు ప్రపంచస్థాయి శిక్షణ ఇవ్వాలి, విదేశీ టార్గెట్ డ్రోన్స్, మిసైల్స్ మీద ఆధారపడకూడదు. ఈ ఆలోచనతో మొదటి దశలో స్టార్ ఫేజ్ వన్ని అభివృద్ధి చేశారు. తర్వాత దాన్ని మరింత అభివృద్ధి చేసి ఫేజ్ టూ, ప్రస్తుతం ఫేజ్ త్రీలో ఉంది. అంటే మరింత అడ్వాన్స్డ్ ప్రొపల్షన్ సిస్టమ్స్, నావిగేషన్ మరియు లాంగ్ రేంజ్ ఫ్లైట్ టెస్ట్లతో. స్టార్ రెండు దశల ప్రొపల్షన్ సిస్టమ్ కలిగి ఉంది. మొదటి దశలో ఒక బూస్టర్ రాకెట్ దీన్ని ఆకాశంలోకి లాంచ్ చేస్తుంది. ఆ తర్వాత లిక్విడ్ ఫ్యూయల్ ramjet ఇంజిన్ దాన్ని సూపర్సానిక్ స్పీడ్లోకి నెట్టేస్తుంది. ఇది DRDO కి ఒక బ్రేక్ త్రూ టెక్నాలజీ, ఎందుకంటే ఈ రకం ప్రొపల్షన్ వల్ల మిసైల్ ఎక్కువ దూరం, ఎక్కువ సమయం ఎగరగలదు. స్టార్ రెండు ప్రధాన వర్షన్లలో వస్తోంది. ఎయిర్ లాంచ్డ్ వెర్షన్ అంటే తేజస్ లాంటి యుద్ధ విమానాల నుండి లాంచ్ చేస్తారు. గ్రౌండ్ లాంచ్డ్ వెర్షన్ అంటే వాహనాల నుండి, రగ్గెడ్ ప్రాంతాల నుండి కూడా లాంచ్ చేయవచ్చు. ఇలా రెండు రకాల లాంచ్ ఆప్షన్లు ఉండటం వల్ల ఇది ఒక మల్టీ ప్లాట్ఫామ్ సిస్టమ్గా నిలుస్తోంది.
DRDO ఈ స్టార్ ప్రాజెక్ట్ని కేవలం ఒక మిసైల్గా కాకుండా భారతదేశం మొత్తం రక్షణ వ్యవస్థను నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లే టెక్నాలజీ డెమాన్స్ట్రేటర్గా చూస్తోంది. Indian Navy సముద్రంపై పన్నెండు అడుగుల అలల్లో కూడా స్టార్ సీ స్కిమ్మింగ్ ఫ్లైట్స్ చేస్తుంది. అంటే శత్రువు యాంటీషిప్ cruise మిస్సైల్ సిమ్యులేషన్ పర్ఫెక్ట్గా చేస్తుంది. నేవీ వార్షిప్స్ తమ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ని లైవ్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు. Indian Air Force supersonic flight profile simulate చేస్తూ ఇంటర్సెప్షన్ ట్రైనింగ్లో అద్భుతంగా ఉపయోగపడుతుంది. Beyond visual range combat, quick reaction tests అన్నీ possible. Indian Army mobile air defence systems surface to air missiles కోసం లైవ్ టార్గెట్గా ఉపయోగిస్తారు. అంటే ఆర్మీ కూడా రియల్ వార్ ఎన్వైర్న్మెంట్లో శిక్షణ పొందుతుంది. సైనికులకు అసలైన సిమ్యులేషన్లో ట్రైనింగ్ లభిస్తే వారికి ఫ్యూచర్ వార్లో సర్ప్రైజ్ ఎలిమెంట్స్ తక్కువ అవుతాయి. STAR missile అదే చేస్తోంది. Real war before real war. ఇప్పటివరకు మనం ఇలాంటి ట్రైనింగ్ మిసైల్స్ కోసం ఫారిన్ ఇంపోర్ట్స్ మీద ఆధారపడి ఉన్నాం. స్టార్ ఇండిజినస్ ప్రాజెక్ట్ కావడంతో ఫారిన్ డిపెండెన్సీ తగ్గింది, ఖర్చు తగ్గింది, తయారీ అవకాశాలు పెరిగాయి. Cost effective training foreign target drones ప్రతి లాంచ్కి కోట్ల రూపాయలు ఖర్చవుతుంది. స్టార్ అయితే తక్కువ ఖర్చుతో మరిన్ని రియలిస్టిక్ ట్రైనింగ్ అవకాశాలిస్తుంది. Global standing supersonic target missiles తయారు చేయగలిగిన దేశాల జాబితాలో భారత్ కూడా చేరింది. ఇది మన మిసైల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంకు గ్లోబల్ గుర్తింపు తెచ్చింది. స్ట్రాటజిక్ ఎడ్జ్ భారత సైన్యం ఇప్పుడు క్రూజ్ మిసైల్ థ్రెట్స్కి ముందే సిద్ధమై ఉంటుంది. అంటే పాకిస్తాన్, చైనా లాంటి పొరుగు దేశాల సూపర్సానిక్ వెపన్ ప్రోగ్రామ్స్ ఇండియాని సర్ప్రైజ్ చేయలేవు. ప్రస్తుతం స్టార్ ఒక సూపర్సానిక్ టార్గెట్ మిసైల్, అంటే సిమ్యులేషన్ కోసం. కానీ దీని టెక్నాలజీని అఫెన్సివ్ వెపన్గా మారిస్తే అది శత్రు రాడార్లను దెబ్బతీయగలదు. ఇది డిఫెన్సివ్ టూల్ నుంచి అఫెన్సివ్ స్ట్రైక్ సిస్టమ్గా ఇవాల్వ్ అవుతుంది. ప్రపంచ దేశాలు హైపర్సానిక్ వెపన్స్ దిశగా పరిగెడుతున్నాయి. చైనా ఇప్పటికే హైపర్సానిక్ గ్లైడ్ వెహికల్స్ను పరీక్షిస్తోంది. రష్యా దగ్గర అవాంగార్డ్ సిస్టమ్ ఉంది. ఇప్పుడు ప్రశ్న, ఇండియా డిఫెన్సివ్ ట్రైనింగ్ టూల్స్ వద్దే ఆగిపోతుందా, లేక అఫెన్సివ్ సిస్టమ్స్కు వెళుతుందా? ప్రతి కొత్త ఆయుధం ఒక ఎథికల్ క్వశ్చన్ని లేవనెత్తుతుంది. ట్రైనింగ్ కోసం సృష్టించిన స్టార్ని ఒకరోజు అటాక్ మిసైల్గా మారిస్తే, is it necessary for survival, లేదా ఇది ఒక కొత్త ఆర్మ్స్ రేసింగ్ మొదలవుతుందా? ఇప్పటికే స్టార్ ఫేజ్ త్రీలో ఉంది. కొత్త propulsion integration, extended range testing జరుగుతున్నాయి. లిమిటెడ్ ప్రొడక్షన్ కూడా త్వరలో ప్రారంభం కానుంది.
ఇలాంటి సూపర్సోనిక్ టార్గెట్ మిజైల్స్ ఫారెన్ ఆర్మీస్కు అవసరముంటుంది. ఒకరోజు స్టార్ ఎక్స్పోర్ట్ చేసి ఇండియా డిఫెన్స్ ఎక్స్పోర్ట్స్ను ట్వంటీ ఫైవ్ బిలియన్ వరకు తీసుకెళ్లవచ్చు. STAR integration with future technology: artificial intelligence based guidance, hypersonic simulation modules, Navy, Air Force, Army joint warfare ట్రైనింగ్లో డీప్ ఇంటిగ్రేషన్. STAR missile అనేది కేవలం ఒక సూపర్సానిక్ డాట్ కాదు, ఇది ఒక సంకేతం. ఇండియా ఇకపై ఇతర దేశాలపై ఆధారపడే కాలం ముగిసింది. స్వదేశీ టెక్నాలజీతో మనం Atmanirbhar Bharat దిశగా ముందుకు వెళుతున్నాం. ఇది కేవలం ట్రైనింగ్ టూల్ కాదు, ఇది ఒక ఇన్విజిబుల్ షీల్డ్, ఒక గేమ్ చేంజర్, ఒక సూపర్సానిక్ ఎడ్జ్. ఫ్రెండ్స్, మీకు ఏమి అనిపిస్తుంది? STAR missile ఫ్యూచర్లో వార్ మిసైల్గా మారుతుందా, లేక ఇది కేవలం ట్రైనింగ్కే పరిమితమవుతుందా? మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి డిఫెన్స్ టెక్నాలజీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. STAR missile, India supersonic edge. జై హింద్.